మీ పేరు రాజునా? పేరు ఎంత పెద్ద ఉన్నా పిలిచే పేరు రాజు అయితే 4 అక్షరాలు. ఈ 4 అక్షరాలు రాజులు రాజుల్లాగా ఉండరండి. రామలింగ రాజు రాజు అయ్యాక గత 8 ఏళ్ళుగా జైల్లో ఉన్నారు. ఈ 4 అక్షరాల పేరు రాహు ప్రభావం వల్ల చికాకులు, చింతలు, బాధలు, కష్టాలని పిలుచుకుంటుంది. దేవుడు ఇంత ఆనందాన్ని ఇస్తే ఇంత చాలని చెప్పే నంబర్ 4. సో ఎవరి పేర్లో like Rani, like Raju, like Ramu, Giri, Siri ఇలా ఉన్నవాళ్ళు సుఖాల కన్నా కష్టాలు ఎక్కువ చూడాలి. ఏ రాజు కూడా రాజు లాంటి లైఫ్ ఉండదు. So it's attracting problems, health problems. UV 4 లెటర్స్లో 30 ఏళ్ళకే క్యాన్సర్. నాని సినిమా ఆడలేదు, బాలు సినిమా ఆడలేదు. సో రాజులకి రాజు లాంటి లైఫ్ లేదు. ఏ రాజు పేర్లో అయినా కరెక్షన్ అవసరం. మీ పేరులో బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, 9951197198కి వాట్సాప్ చేస్తే 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ, బాగాలేకపోతే take my appointment and meet me personally.